రాయదుర్గంలో కాలువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు రోజులుగా జరుగుతున్న K C L two N T R cricket trophy final match సోమవారం సాయంత్రం ఉత్కంఠ భరితంగా జరిగింది. నియోజకవర్గ స్థాయిలో మొత్తం రెండు వందల ఆరు టీంలు చేరుకోగా కనేకల్ ఆర్డిటి టీం, రాయదుర్గం ఫ్రెండ్స్ లెవెన్ టీంలు ఫైనల్కు చేరుకున్నాయి. హోరాహోరీగా రెండు టీంలు తలపడ్డాయి. ఈ మ్యాచ్ను ఆర్డిటి ప్రోగ్రామ్ డైరెక్టర్ మ్యాంచు ఫెరర్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, రాయదుర్గం, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేలు కాలువ శ్రీనివాసులు, అమిలినేని సురేంద్రబాబు, కాలువ భరత్, మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డి, పలువురు ప్రముఖులు వీక్షించారు. తొమ్మిది వికెట్ల నష్టంతో ఫ్రెండ్స్ లెవెన్ టీం చేసిన నూట ఒకటి పరుగుల లక్ష్యాన్ని నాలుగు వికెట్ల నష్టంతో పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లతో నూట నాలుగు పరుగులు చేసి కనేకల్ ఆర్డిటి టీం ఘన విజయం సాధించింది. విన్నర్స్ టీంకు కాలువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక లక్ష రూపాయలు, రన్నర్స్ టీంకు యాభై వేల నగదు బహుమతిని ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు, కాలువ భరత్ ఆధ్వర్యంలో అందజేశారు. కర్ణాటక సరిహద్దు మారుమూలన ఉన్న రాయదుర్గం నియోజకవర్గంలో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ పోటీలు నిర్వహించినట్లు వారు వెల్లడించారు. క్రీడాకారులను ప్రోత్సహించడంతో పాటు రాయదుర్గంలో స్టేడియం నిర్మాణం తన కల అని, ఆ కల నెరవేర్చే దిశగా ఆర్డీటీ సహకారంతో తన వంతు కృషి చేస్తానని కాలువ శ్రీనివాసులు క్రీడాకారులకు భరోసా ఇచ్చారు.
కంటిన్యూ బౌలర్ పవన్ కళ్యాణ్. కంటిన్యూ. Ball number చక్కటి ఫీల్డింగ్ సృజన్ ద్వారా ఒక పరుగు, సింగిల్ మాత్రం. కనేకల్. Hello hello Parth. K C L season two.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్డిటి అధినేత మాంచో ఫెర్రర్ గారికి, పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి, కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి, రాయదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, అట్లాగే రాజకీయాలకు సంబంధం లేకుండా క్రికెట్ పండగ జరుగుతూ ఉంది. ఆ పండగలో మేము కూడా పాలు పంచుకోవాలని రాజకీయాలకు అతీతంగా విచ్చేసిన క్రికెట్ అభిమానులకు, క్రీడాకారులకు, ఈ పోటీల నిర్వహణలో ప్రతి అడుగులోనూ మాకు ఎంతగానో సహకరించిన ప్రతి మిత్రుడికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషం. ఒక మారుమూల నియోజకవర్గం, రెండు వేల పద్నాలుగు వరకు అభివృద్ధి జాడలే తెలియని నియోజకవర్గం, దరిద్రానికి వెనుకబాటుతనానికి పేరు మోసిన ప్రాంతం. ఇట్లాంటి ప్రాంతాన్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్లగలుగుతా ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో కూడా గతంలో ఆగిపోయిన పనులను తిరిగి ప్రారంభం చేశాం. మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, మిత్రులు సురేంద్ర బాబు గారు, అట్లాగే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, నేను కలిసి ఈ టర్ములోనే రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందే భైరవాని తిప్పను కృష్ణా జలాలతో నింపుతామని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా. అట్లాగే రాయదుర్గం అభివృద్ధికి నిరంతరము దేవుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి సహకారంతో తప్పకుండా అనేక కార్యక్రమాలు చేస్తామని, మీ అందరి సహకారం ఇట్లాగే కొనసాగాలని, మరింత మెండుగా ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో నిర్వహిస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఈరోజు చాలా ఉత్సాహపూరితమైన వాతావరణంలో ఈ పోటీ జరిగింది. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం మరింత మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసి ఈ క్రీడా పోటీలను నిర్వహిస్తామని మనవి చేస్తా ఉన్నాం. కాలువ ఫౌండేషన్ తరఫున నిర్వహిస్తున్న రెండో సీజన్ ఇది. ఈ సీజన్ లో రెండు వందల ఆరు టీములు పాల్గొనడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కాబట్టి మరింత ఎక్కువగా క్రీడాకారులు పాల్గొనే విధంగా చూస్తామని, చేస్తామని మనవి చేసుకుంటూ ఈ మ్యాచ్లకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రాయదుర్గంలో ఒక స్టేడియం నిర్మాణం చేయాలనేది నా కల. ఆర్డిటి మ్యాంచో ఫెర్రర్ గారి సహకారంతో, అట్లాగే అంబికా లక్ష్మీనారాయణ గారి సహకారంతో సురేంద్ర బాబు గారు ఉన్నారు. ఆయన దండిగా నిధులు తెచ్చుకుంటా ఉన్నాడు. చాలా పరిచయాలు ఉంటాయి. మాకు కూడా కొన్ని ఇస్తే మా మేము కూడా మరి మీకు కృతజ్ఞత చెప్పుకొని మేము ఇక్కడ సౌకర్యాలు పెంచుకుంటామని మిత్రునికి కూడా తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కారాలు. గెలిచింది రాయదుర్గం, అంతేనా? క్రీడాకారులు ఎవరైనా మనది, గెలుపు మనది. ఓడిన వాళ్ళు మన వాళ్ళే, గెలిచిన వాళ్ళు మన వాళ్ళే. గెలుపు రాయదుర్గం, క్రికెట్ అభిమానులందరి గెలుపిది. కాబట్టి ఖచ్చితంగా మరింత మెరుగ్గా పోటీల నిర్వహణకు జాగ్రత్తలు తీసుకుంటామని, ఇంకా ఇంకా ఉత్సాహపూరితమైన వాతావరణంలో ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో నిర్వహిస్తామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కాలువ ఫౌండేషన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.
అలాగే అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, అలాగే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి, అలాగే మన రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ కాలువ శ్రీనివాసులు గారికి అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈ కాలువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన కాలువ క్రికెట్ లీగ్ మొత్తం నియోజకవర్గం వ్యాప్తంగా మొత్తం రెండు వందల ఆరు టీంలు పాల్గొనడం జరిగింది.
కిరణ్,
ఇంత పెద్ద క్రికెట్ టోర్నమెంట్ ఈ రాయదుర్గం చరిత్రలో జరగలేదు.
ఆ స్పీకర్ ఇక్కడ తిప్పి, ఇది ఇది కానీ ఇది తిప్పి, లేకపోతే
ఇందుకు సహకరించిన నా టీం మేనేజ్మెంట్ వారికి, అలాగే మండల నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నెక్స్ట్ ఇయర్ కూడా కేసీఎల్పీ రాబోతుంది.
ఇక్కడ తిప్పు, ఇక్కడ వినపడడం లేదు.
దాంట్లో మేము కబడ్డీ కూడా చేరుస్తామని మీ అందరికీ తెలియజేస్తుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.